ఆరోగ్యమే మహాభాగ్యంగా వెనకటి కాలంలో ఏదైతే పెద్దలు మొక్కజొన్న మక్క గట్క, మొక్కజొన్న రొట్టెలు, రాయి జావా ఏదైతే తీసుకున్నారో, కానీ ఈ రోజులలో టైములు అనుకూలంగా ఉండకుండా జనాలు బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల వివిధ హోటళ్ళ నుంచి తినడం వల్ల అనారోగ్య పాలవుతున్నారు. అయితే సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో వెనకటి రోజులలో ఏవైతే మొక్కజొన్న గట్క, రాగి జావ గట్క, రాగి ఇడ్లు తిన్నారో దాని దాని ద్వారానే ఈరోజు సిద్దిపేటలోని ఒక ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసి హెల్దీ ఫుడ్ కోసం ఈ మార్నింగ్ వాకర్స్ తీసుకోవడానికి వాళ్ళు ఒక షాప్ను అయితే నిర్వహించుకొని అతి తక్కువ ధరలకే ఈ జ్యూసు, ఈ కలబంద జ్యూసు, రాగి జావ అయినా వాళ్ళు కొడు అమ్మ అమ్మకాలు పాటు దుకాణం యజమాని ఉన్నాడు. ఇది ఎప్పుడు పెట్టారు, ఏ ఏ సంవత్సరంలో పెట్టారు, సరే ఆయన అడిగి తెలుసుకుందాం. ఏ
ట్వంటీ ట్వంటీ వన్లో పెట్టా, స్టార్ట్ చేసా కరోనా టైంలో. అయితే మన ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అది అయిపోయినాక కొంచెం బిజినెస్ చేద్దామని ఏదైనా అనుకో ఆలోచన వచ్చింది.
ఓకే
మా దగ్గర ఏది ఏది బాగుందని చూస్తే సిద్దిపేటలో ఎక్కడ కూడా హెల్తీ ఫుడ్ మనకి సంబంధించి లేదు. అయితే అది ఎట్లా మనమే స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసాం.
ఓకే
స్టార్టింగ్ ఓన్లీ రాగి జావ జొన్న గట్కతో స్టార్ట్ చేసాం. దాని తర్వాత మెల్లమెల్లగా ఇడ్లీ, కలబంద జ్యూసు ఇవి సంబంధించినవి మొత్తం ఇక్కడ సెటప్ చేసిన. అయితే మనకు ఇందులో ఈ రాను రాను షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఇండియాలో ఎక్కువైపోతుర్రు. వాళ్ళకి సంబంధించిన ఫుడ్ బయట ఇంట్లో వండుకోవడానికి వాళ్ళకి ఓపిక లేకుండా పోతుంది. అలా బయట కూడా ఎక్కడ దొరకట్లేదు. అదే అదే సేవ మనం చేద్దామని నేను స్టార్ట్ చేసిన.
ఓకే.
ఇక్కడ కూడా జనాల రెస్పాన్స్ బాగుంది, అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మన దగ్గర డాక్టర్లు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి బాగా తింటారు. ఏం మనకి అన్నీ మంచి సపోర్ట్ కూడా జనాల నుంచి బాగానే ఉంది.
ఏమేమి ఐటమ్స్ తయారు చేస్తారన్న మీరు?
మా దగ్గర అయితే రాగి జావా, జొన్న గట్క, కలబంద జ్యూస్ ఉంటుంది. షుగర్ పేషెంట్ల వాళ్ళకి మిల్లెట్ ఇడ్లీ స్పెషల్ ఉంటుంది. రాగులు, సజ్జలు, కొర్రలు, జొన్నలు నాలుగు మిక్స్ చేసి మిల్లెట్ ఇడ్లీ ప్రిపేర్ చేస్తాం. అది బాగుంటుంది.
ఈ కలబంద గిన ఎక్కడ అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
అయితే మనం లోకల్లో ఇక్కడ ఇక్కడనే గ్యాదర్ చేస్తాం. ఒకవేళ ఇక్కడ అందుబాటులో లేకుంటే నల్గొండ అక్కడక్కడ మాకు తెప్పిస్తాం మేమే. అక్కడ ఫార్మ్స్ ఇట్లా ఉంటాయి, అవి అవి కూడా ఆర్గానిక్ ఫార్మ్సే. మనకు ఏం పెస్టిసైడ్ మన మా రసాయనికాలు ఏమి ఏం కలపకుండా ఆర్గానిక్ ఆర్గానిక్గా పెంచుతారు. మనకు వచ్చేసి ఒక థర్టీ థౌసండ్ స్టార్టింగ్ మన టెన్ థౌసండ్లో అయిపోయింది. ఈ షెడ్ ఇవన్నీ కలిస్తే ఇంకో ఫార్టీ థౌసండ్ ఎక్స్ట్రా అయింది. స్టార్టింగ్ టెన్ థౌసండ్ స్టార్ట్ చేసినాం.
అంటే నేను డిఓపి వర్క్ కాబట్టి మనకు ఆయిల్ ఫుడ్లు అవన్నీ ఎక్కువ బయట తిరుగుతాం కదా. సో ఫుడ్ అనేది కరెక్ట్ దొరకపోవడం వల్ల ఇలాంటి ఫుడ్ కోసం నేను చాలాసార్లు ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా షూట్స్కి వెళ్ళినప్పుడు వెతుకుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇక చిన్నప్పటి నుంచి తాతలు వాళ్ళందరూ నాకు నేర్పిన మా తాత గిట్ల నేర్పిండన్నట్టు. సో అదేవిధంగా ఈ ఫుడ్ అనేది నేను ఎక్కువ ఇష్టపడకుండా, ఇక మిగతా వాళ్ళకు నాకు డిఫరెంట్ ఏంటంటే కొంచెం నేను ఇవి తినడం వల్ల కొంచెం యాక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు మనకు. ఇక్కడ నేను వన్ ఇయర్ అవుతుంది ఇక్కడ రా సిద్దిపేటలో ఉండి, వన్ ఇయర్ నుంచి నేను ఇక్కడ ఎప్పుడు రెగ్యులర్ వస్తూ ఉంటాం, మనం కంటిన్యూ ఉంటాం మనం మన
కంటిన్యూ.
హలో అండి, నా పేరు మహేందర్ రెడ్డి. ఆ, నేను ఇక్కడ డైలీ ఇక్కడ మన కాలేజ్ గ్రౌండ్లో వాకింగ్ చేస్తాను. వాకింగ్ చేసి వచ్చి ఇక్కడ డైలీ నేను రాగి జావా, అంబలి, ఇక్కడ దొరకని ఐటెం మనకు ఉండదు. ఎందుకంటే ఇక్కడ దొరికేటి అన్ని హెల్తీ ఐటమ్సే. ముఖ్యంగా ఎవరికైతే కొంచెం ఫిట్నెస్ విషయంలో కొంచెం ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఇక్కడికి వచ్చి రా- వచ్చి కంపల్సరీ డైలీ ఒక గ్లాస్ అన్నా తాగి కొంచెం ఎక్సర్సైజ్ మీద ఫోకస్ చేస్తే హెల్త్ బాగుంటుంది. ఇక్కడ ఆ, ఉ- మన ఇది రాగి జావ కానీ, రాగి ఇడ్లీ, జొన్న ఇలాంటి అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. చాలా హెల్తీ ఫుడ్ ఇది. ఖచ్చితంగా అందరు రండి, వీటిని తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
ఎన్ని రోజుల నుంచి తాగుతున్నారు మీరు?
నేను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి తాగుతున్నాను. నేను సూపర్.
ఎట్లుంది ఇప్పుడు?
మా టేస్ట్ కానీ ఇది కానీ అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు అట్లే ఉంది. ఇక్కడ ఇలాంటివి చాలా బెటర్, కానీ ఇక్కడే బాగుంటుంది. కొంచెం టేస్ట్ పరంగా ఇక్కడే బాగుంటుంది. ఆ, అందరూ తాగాలి కూడా. ఇప్పుడు ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరూ తీసుకుంటే బాగుంటుంది.
ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి?
అలోవెరా ఉంది, అంటే కలబంద ఉంది, రాగి ఉంది, జొన్న ఇడ్లీ ఉంది.
ఓకే.
హెల్త్ హెల్త్ సంబంధించి అన్నీ ఉన్నాయి. మనం ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఇక్కడికి వచ్చి డైలీ ఒక మామూలు ఇడ్లీ కాకుండా ఇక్కడ జొన్న ఇడ్లీ కానీ రాగి ఇడ్లీ కానీ తింటే కొంచెం బెటర్. ఇంకా హెల్త్ పరంగా డైలీ వాకింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ తింటే ఇంకా చాలా బాగుంటుంది. నీకు ఆ, రేట్ల పరంగా కూడా మరీ అంత హెవీ రేట్లే ఉండవు, నార్మల్ రేట్లే ఉంటాయి. మనం ఈజీగా భరించవచ్చు. మనం డైలీ ఆ ఇడ్లీ తినే బదులు ఈ ఇడ్లీ తింటే చాలా హెల్తీగా ఉంటాం, బాగుంటుంది.
హాయ్ అండి అందరికీ, నా పేరు సాయి కుమార్. నేను ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఆవరణలో ప్రతిరోజు వాకింగ్కి వస్తూ ఉంటాను. వాకింగ్కి వచ్చిన తర్వాత బయటకు వెళ్ళి రాగానే మంచి ఆరోగ్యమైన హెల్తీ ఫుడ్ ఇక్కడ లభిస్తుంది. ఈ ఆవరణలో ముస్తాబాద్ చౌరస్తా దగ్గర ఎలాంటి ఫుడ్ అంటే మంచి ఆరోగ్యానికి ఎంత అంటే డైట్ కానీ, అలాగే మంచి మంచి డయాబెటీస్ పేషెంట్ ఉన్నా కూడా వాళ్ళకి సంబంధించిన జొన్న గట్క, రాగి జావా, అందులో వేసే మంచి ఇంగ్రీడియంట్స్ బాగుంటాయి. స్ప్రౌట్స్ కానీ వాళ్ళు వేసే పొడులు ఉంటాయి, అది మెంతి పొడి కానీ అండ్ ఇక రకరకాల పొడులు మంచి చాలా వాళ్ళు కలబందతో తయారు చేసిన అలో అలోవెరాతో చేసిన జ్యూస్ ఇస్తారు. జొన్న గట్క, మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అండ్ ఆల్ ఫ్రూట్స్ తోటి చేసిన వివిధ డ్రై ఫ్రూట్స్తో సంబంధించినవి కానీ అండ్ అన్ని ఫ్రూట్స్కి సంబంధించిన వాటిని కోసి డబ్బాలో పెట్టి మంచి అందరికీ ఆరోగ్యానికి సంబంధించిన హెల్తీ ఫుడ్ అందించడం చాలా సంతోషకరం. ఇక్కడ చాలా చోట్ల లభిస్తుంది కానీ ఇక్కడ మన దగ్గర ఉండేటువంటి ఫుడ్ చాలా బాగుంటుంది. చాలామంది అందరూ ఇష్టపడతారు. ఆరోగ్యంగా ఉండాలని అందరూ రావాలి, ఇక్కడికి తినాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
దాదాపు ఇక్కడ వీళ్ళు టూ త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడ పెడుతున్నారు. డైలీ మార్నింగ్ వాకింగ్ చేస్తుంటే చాలా ఇక్కడికి వచ్చి టిఫిన్లా ఇదే చేస్తుంటాం. ఇది
ఏమేమి పరిక ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఐటమ్స్?
ఇక్కడ అంబాలి గట్క, ఫ్రూట్స్, అలా జ్యూసెస్ కూడా దొరుకుతాయండి. ఈ మధ్యకాలం మనం చూస్తాం చాలా ఆరోగ్యపరంగా కూడా అందరికీ హార్ట్ స్ట్రోక్ వస్తుంది, చిన్న వాళ్ళకి కూడా బయట ఫుడ్ తిని. ఈ ఫుడ్ చాలా హెల్త్కి చాలా మంచిది.
మీరు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి తింటున్నారు సార్ ఇక్కడ food?
Maximum weekly three four times తింటామండి ఇక్కడనే.
ఎట్లా ఉంటుంది?
చాలా బాగుంటుందండి, మళ్ళీ తక్కువ కాస్ట్, ఎక్కువ బడ్జెట్ కూడా లేదు. ఇప్పుడు మన పూర్వకాలం చూసుకుంటే వాళ్ళందరూ మంచిగా గట్ ఇదే తిని ఇప్పటివరకు స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు మనకి బయట ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ తినేసరికి హార్ట్ స్ట్రోక్లు ఇవన్నీ చాలా ఇప్పుడు చూస్తున్న చాలామంది సఫర్ అవుతారు హార్ట్ స్ట్రోక్కే. సో ఈ ఫుడ్ చాలా మంచిది హెల్త్కి కూడా.
చెప్పండి.
ఆ, ఇక్కడ డైలీ వాకర్స్ గురించి మంచి అరేంజ్మెంట్ ఉంది. ఆర్గానిక్ ఫుడ్ లేక మంచిగా మార్నింగ్ ఒక టిఫిన్ మాదిరిగా మంచిగా ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఆయన అరేంజ్ చేస్తున్నాడు. ఆ, కాబట్టి మేము డైలీ లేకున్నా టూ డేస్ త్రీ డేస్కు కంపల్సరీ ఇక్కడ వచ్చి ఆ, తీసుకుంటాము. ఆ, మంచి జ్యూస్ అరేంజ్మెంట్ ఉంది. మరియు వెరైటీగా అన్నీ ఆ, దలియా ఫుడ్ మరియు ఆ, ఇంకోటి రాగి, ఆ, పచ్చజొన్నది రా మంచిగా తయారు చేసి ఇస్తాడు ఆయన. మంచి రేటు బాగానే ఉంది. ఆ, చాలామంది ఇక్కడ వాకర్స్ అందరు వచ్చి ఇక్కడ తీసుకుంటారు. I'm very happy. మంచిగా ఉన్నది ఇక్కడ.
రోజు ఎర్లీ మార్నింగ్ మేము ఇక్కడికి వస్తుంటాం కదా వాకింగ్కి. ఎట్లా అంటే హెల్తీ ఫుడ్స్ లేక లేకపోవడం వల్ల ఏదేదో అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను రోజు ఎర్లీగా మాకు అనేక రకాలమైన ఫ్రూట్స్ కానివ్వండి, ఇన్కేస్ ఏదైనా ఈ జ్యూస్లు అవి ఇవి మళ్ళా గట్కా అట్లాంటివి ఇస్తుండు. ఓ టైంలో ఇవన్నీ తినడం వల్లే అప్పటి పెద్ద మనుషులు చాలా హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు మాకున్నటువంటి జనరేషన్స్కి ఇవన్నీ తెలియక ఏదో ఒకటి రోగాల బారిన పడుతున్నాం. ఇలాంటి ఫుడ్స్ చాలా మంచి కాబట్టి మేము డైలీ ఎప్పుడు వాకింగ్కి వచ్చినా కానీ ఖచ్చితంగా ఇక్కడ తినేసి వెళ్తాము. చాలా బాగుంటుంది.
మార్నింగ్ వాకర్స్కు ఈ రోజులలో ఏదైతే ఈ ఫుడ్ తినడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారు అని చెప్పి హెల్తీ ఫుడ్ కోసం ఇద్దరు సొంత అన్నదమ్ములు కలిసి పై చదువులు చదివిన తర్వాత కూడా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేక ఏదైనా బిజినెస్ పెట్టాలనే ఆలోచనతోటి ఈ మార్నింగ్ టైంలో ఈ రాగి జావా, ఈ కలమంద జ్యూస్ ఈయన తయారు చేసి వారు అతి తక్కువ ధరలకే సిద్దిపేటలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో నిర్వహిస్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, సిద్దిపేట, మన కర్తవ్యం టీవీ.